ఇప్పుడు డాక్టర్ గారు ఇప్పుడు చాలా అంశాలు చెప్పారు. ఇప్పుడు గుండె జబ్బులు వచ్చిన తర్వాత బాధపడి హాస్పిటల్ చుట్టూ తిరిగి నాకు అన్ని వాళ్ళు ఇవన్నీ కాకుండా అసలు ఈ జీవన శైలిలో ఎలాంటి మార్పులు ఉండాలి అంటే పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ వాళ్ళ జీవన విధానం ఎలా, జీవితాన్ని అలవాట్లు వీటిని ఎలా నేర్చుకోవాలి, ఎలా అవలంబించాలి?
అసలు చిన్నప్పుడు స్కూల్ నుంచే యోగా యోగా అనేది కరెక్ట్గా చేస్తే, కరెక్ట్గా డైట్ ప్రాక్టీసెస్ చేసి ఎక్సర్సైజ్ చేస్తే, టైంకి నిద్ర, బయట మనకి pollution, air pollution, junk foods ఇవన్నీ తగ్గిస్తే వాళ్ళు బ్యాడ్ జీన్స్తో పుట్టినా జీన్ స్విచ్ ఆన్ అవ్వదు, సైలెన్స్ అయిపోద్ది. ఎప్పుడో డెబ్బై ఏళ్ళకు ఎనభై ఏళ్ళకు, ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళు వచ్చేది డెబ్బై ఏళ్ళ వరకు. అంటే అగ్రెసివ్ లైఫ్ స్టైల్ మెషర్ అంటాం. అగ్రెసివ్ లైఫ్ స్టైల్లో ideal body weight twenty four ఉండాలి, బిఎంఐ లోపు twenty one to twenty four, BloodPressure one twenty to one thirty, blood sugar కంట్రోల్లో ఉండాలి. అండ్ ఖచ్చితంగా మనం ఏడు రోజులు వ్యాయామం చేస్తే బెటరు, కనీసం ఫైవ్ డేస్ చేయాలి. ఆ ఫైవ్ డేస్ కూడా కనీసం two hundred to two hundred and fifty calories burn చేయాలి మినిమం. ఎక్సర్సైజ్ వేరు, అందులో నడవలేకపోతే సైక్లింగ్, స్టాండ్ సైకిల్ దొక్కుతున్నారు ఇప్పుడు, టీవీ చూస్తానో ఏదో స్టాండ్ సైకిల్ దొక్కుతున్నారు, అదన్నా చేయాలి. అది వేరు, యోగా వేరు. మళ్ళీ యోగాలో బ్రీదింగ్ ఎక్సర్సైజెస్, ప్రాణాయామం, ఫ్లెక్సిబిలిటీ ఎక్సర్సైజెస్. అంటే ఎక్సర్సైజెస్లో ఎండ్యూరెన్స్ ఎక్సర్సైజ్ అని ఉంటుంది number one. Number two strengthening exercise, muscle building, gym అనేది. లేకపోతే ఫార్టీ ఫిఫ్టీ ఇయర్స్ దాటిన తర్వాత ప్రోటీన్ తగ్గిపోతుంది, అందువల్ల you have to do gym. Number three balancing exercise, కళ్ళు మూసుకుని కొంచెం మునివేళ్ల మీద నిలబడటం, కళ్ళు మూసుకుని నడవడం, ఇవన్నీ బ్యాలెన్సింగ్ ఎక్సర్సైజ్ చేయాలి. ఓకే. నెంబర్ ఫోర్ ఫ్లెక్సిబిలిటీ, మొత్తం ట్విస్టింగు ఇవన్నీ. సో ఈ ఫోర్ ఎక్సర్సైజ్లు చేయాలి అండ్ మెడిటేషన్ చేయాలి. ఇవన్నీ చేస్తే బ్యాడ్ జీన్స్తో పుట్టినా కూడా చాలామందికి మెరుగవుతుంది. నెంబర్ వన్. జబ్బు ఉంది, ఫిఫ్టీ పర్సెంట్ ఉంది, సెవెంటీ పర్సెంట్ ఉంది, భయపడకుండా కరెక్ట్గా మనం కనుక పాటిస్తే ఈ లైఫ్ స్టైల్ మెషర్స్ అనేది ఫిఫ్టీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంటే మన మందులు. సో పేషెంట్ చేతిలోనే యాభై శాతం వైద్యం ఉంది. ఉన్నది కదా అని భయపడకూడదు. గుండె జబ్బుతోటి ముప్పై ఏళ్ళు ముప్పై ఐదు ఏళ్ళ నుంచి బతుకుతున్న వాళ్ళు నాకు ఎంతోమంది తెలుసు, మా పేషెంట్లే ఉన్నారు. మూడు బ్లాక్స్ వచ్చినా బతకొచ్చు ముప్పై ఏళ్ళు. ఎందుకు మేము బైపాస్ సర్జరీ నైంటీ సిక్స్లో చేస్తే ముప్పై ఏళ్ళు అయిపోవాలా? నైంటీ సిక్స్ నైంటీ సెవెన్లో చేసిన వాళ్ళు ఇప్పుడు వస్తూ ఉంటారు ఫాలో అప్కి. అందువల్ల భయపడేటటువంటి జబ్బు కాదు. ఇప్పుడు భయపడకుండా ఉండే, ఇప్పుడు కోవిడ్ లాంటివి సడన్ ప్రాబ్లమ్స్ రకరకాలు వస్తూ ఉంటాయి, యాక్సిడెంట్లు అవుతా ఉంటాయి. అంతేగాని ఉన్న జబ్బుని తెలుసుకోవడానికి భయపడటం అనేది ఈ రోజు నా ఎడ్యుకేటెడ్ పీపుల్లో ఉన్నటువంటి అవివేకం. చాలా క్లియర్గా చెప్తాను నేను, ఎందుకంటే చాలామంది నా దగ్గర మొన్న ఒక జడ్జి గారు వచ్చాడు, ఆయన నేను రోజు నాలుగు గేమ్లు షటిల్ ఆడతాను, నాకు నాలుగు బ్లాకులు ఉన్నాయంటే మీ మాట నమ్మను, మీరు అంత అబద్ధం చెప్తున్నారు అంటాడు జడ్జెస్ కదా.
అంతే అంతే కదా సార్. ఆ.
సో ఇవన్నీ అంటే అది మేము మాకు తెలియదు యాక్చువల్గా.
తెలియదు.
అయితే టెక్నాలజీ తెలియనప్పుడు మేము కూడా HeartAttack వచ్చిన వాళ్ళనే ట్రీట్ చేసేవాళ్ళం.
అంతే.
అంతేగాని ముందు జబ్బు ఉంటుంది, ఇలా తిరిగేవాడు ఇంత సన్నగా ఉంటాడు, రోజు నాలుగు గేమ్స్ షటిల్ ఆడతాడు, ఏ నీకేం ఉండదులే అని మేము అనేవాళ్ళం తెలియక.
ఆ.
మేము ఎంత అజ్ఞానంలో ఉన్నా మాకు ఇప్పుడు తెలుసు.
అవును.
సో ఇప్పుడు కూడా ఇంకా చాలా తెలియాల్సింది ఉన్నది, అది ప్రజల్లోకి తీసుకెళ్ళాలి.
అవును.
మనం ఏంటంటే ఎస్ భయపడకూడదు, పట్టుకోవచ్చు. జబ్బు పట్టుకున్న తర్వాత ఇరవై ఏళ్ళు బతకచ్చు, ముప్పై ఏళ్ళు బతకచ్చు, ముందు పట్టుకోవాలి.
ఉమ్.
అంతేగాని లేట్గా వెళ్ళిపోయి గుండె విరిగిపోయిన తర్వాత వెళ్ళి నువ్వు ఎంత ఖర్చు పెట్టినా ఏం ఉపయోగం లేదు.